నమస్తే. అయితే ఈరోజు అయితే మన దగ్గర ఈ సోలార్ ఫెన్సింగ్లలో ఎన్ని మోడల్స్ ఉన్నాయని పూర్తి సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు ఇది చిన్న మోడల్ అనమాట. సో ఇది వచ్చేసి మనము ఒక ఎకరం నుంచి పదిహేను ఎకరాల వరకు అయితే పెట్టుకోవచ్చు. సో ఇందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ ఈ మిషన్ వస్తుంది. ఆ తర్వాత మనకు ఒక చిన్న బ్యాటరీ అయితే రావడం జరుగుతుంది. సో ఇలాంటి బ్యాటరీ వస్తుంది. ఆ తర్వాత థర్టీ what panel అయితే రావడం జరుగుతుంది. సో దీని ధర కేవలం అంటే కేవలం మనకు ఆరు వేలు మాత్రమే. ఎక్కడికైనా ఏపీ, తెలంగాణ, కర్ణాటక మనమైతే ట్రాన్స్పోర్ట్ అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకు ఇంకొక చిన్న మోడల్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ కేవీ బాక్స్ మోడల్ అనమాట. ఇది బాక్స్ మోడల్ అంటే మనకు దీనికి స్టాండ్ పెట్టుకోవడానికి అయితే ఉంటుంది. దీంతో మనకు బారాట్రా బ్యాటరీ అయితే రావడం జరుగుతుంది, లిథియం బ్యాటరీ రావడం జరుగుతుంది. దీనికి స్టాండ్ కూడా రావడం జరుగుతుంది, థర్టీ what panel రావడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం ఏడు వేల ఐదు వందలు మాత్రమే. ఇంకొక మనకు పెద్ద మోడల్ అంటే ప్రధానంగా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు ఒక ఎకరం నుంచి యాభై ఎకరాల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇందులో మనం చూసుకున్నట్లయితే డిస్ప్లే మోడల్ వస్తుంది. డిస్ప్లే, ఆ తర్వాత మనం ఛార్జింగ్, మన ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి కూడా మనమైతే ఇది అనుకూలంగా అయితే ఉంటుంది అనమాట. సో దీంతో మనకు లివ్ గార్డ్ కావచ్చు, లేదంటే ఎగ్జిట్ కావచ్చు, అమ్రాన్ కావచ్చు, పెద్ద బ్యాటరీ అయితే రావడం జరుగుతుంది. సో ఇది మనం దీని రేట్ కనుక మనం చూసుకున్నట్లయితే ప్రధానంగా పదకొండు వేలు రావడం జరుగుతుంది. దీంతో ఒక స్టాండ్ కూడా మనము ఫిట్ చేసుకోవడానికి స్టాండ్ కూడా అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇట్లా అనేక రకాల ఇంకోటి చూసుకున్నట్లయితే మనము ఇది వచ్చేసి మనకు ఎర్తింగ్ రాడ్ అనమాట. ఇవి మనం ఎక్స్ట్రా కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. ఎర్తింగ్ రాడ్ అంటే మనము ఎర్తింగ్ సరిగ్గా ఉంటేనే మనము సరిగ్గా జట్క రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎర్తింగ్ రాడ్ కూడా తీసుకుంటే రైతులు చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ఇవి చూసుకున్నట్లయితే ఎఫ్ఆర్పి స్టిక్స్ అనమాట. చాలామంది రైతులు కట్టెలు బాతుకుంటూ ఉంటారు. కట్టెలు ఏందనేది కట్టెలే కట్టెలతో ఏంటంటే వన్ ఇయర్ టూ ఇయర్స్లో దాని లైఫ్ అయితే అయిపోతుంది. సో ఎఫ్ఆర్పి స్టిక్ అనేది కొత్తగా రావడం జరిగింది మార్కెట్లో. దీని రేట్ అనేది కొద్దిగా ఎక్కువ ఉన్నప్పటికీ దీనికి ఇన్సులేటర్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే ఇది రస్ట్ బట్టదు అనమాట. రస్ట్ పట్టకుంటే మనకు లైఫ్ అనేది చాలా ఎక్కువ ఇస్తుంది. పది సంవత్సరాలైనా మనం ఖరాబ్ అయితే కాదు. ఇది మనం ఇరగది కూడా. చాలా అంటే చాలా స్టాండర్డ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇట్లా సోలార్ జట్కాకు సంబంధించిన A to Z A to Z సామాన్లు అయితే మన దగ్గర ప్రస్తుతము అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇంకోటి చూసుకున్నట్లయితే సోలార్ దోరి అన్నమాట. సో మనం ఇంకోటి ఇంతకుముందు ఏంటంటే జిఐ వైర్ లేదంటే క్లచ్ వైర్ అయితే పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడు ఈ సోలార్ దోరితో ఏంటంటే మనకు చుట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మనము మన ఏదైతే ఫెన్సింగ్ తీసుకునేటప్పుడు మనం ఇంట్లో పెట్టుకోవడానికి చుట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. దీనికి రస్ట్ అనేది చాలా తక్కువ వస్తుంది, లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి ఇది కూడా మన దగ్గర ఈ సోలార్ దోరి అనేది కూడా ప్రస్తుతం మనకు ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ అవుతుంది. ఎవరికైనా కావాలనుకుంటే ప్రతిదీ అవైలబుల్ ఉంది. కావాల్సిన వారు ఖచ్చితంగా కాల్ చేసి బుకింగ్ అయితే చేసుకోగలరు. ఇలాంటి అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.